మోడీ మళ్లీ ప్రధాని అవుతారా లేదా అనే విషయంలో దేశంలో చాలామందికి ఎలాంటి అనుమానం లేదు. కానీ ఏపీ విషయంలో తెగ సస్పెన్స్. ఏపీకి ఈసారి సీఎం అయ్యేదెవరు? జగన్ మళ్లీ సీఎం అవుతారా? లేదంటే chandrababu అధికారం అందుకుంటారా? దేశవ్యాప్తంగా అందరిలోనూ ఇదే చర్చ. అయితే దేశంలోనే టాప్ సెఫాలజిస్ట్గా పేరున్న ప్రశాంత్ కిశోర్ మాత్రం జగన్ గెలిచే ప్రసక్తే లేదని చెప్తున్నారు. అందుకు ఆయన బలమైన కారణాలు చెప్తున్నారు. నిజానికి ఐదేళ్ల కిందట రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో జగన్కు సీఎం చేయడంలో ప్రశాంత్ కిశోర్, ఐప్యాక్ టీం ప్రధాన పాత్ర పోషించాయి. ఆ తర్వాత ఐప్యాక్ నుండి ప్రశాంత్ కిశోర్ తప్పుకున్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మొదలు నుండి కూడా ఆంధ్రాలో జగన్ ఓడిపోవడం ఖాయమంటూ పీకే చెప్తున్నారు. ఈ విషయాన్ని పీకే అంత కాన్ఫిడెన్స్తో ఎందుకు చెప్తున్నారు? ఇప్పుడు మరో చర్చకు దారితీస్తుంది. ఈసారి ఆంధ్రాలో వైసీపీ ఘోరంగా ఓడిపోతుందంటూ ప్రశాంత్ కిశోర్ జోస్యం చెప్పారు. ఐదేళ్ల పాలనలో వైసీపీ చాలా తప్పులు చేసింది. కేవలం సంక్షేమాన్ని నమ్ముకొని గెలిచిన ప్రభుత్వాలు ఇప్పటి వరకు లేదు. సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేస్తేనే ఓటర్లు గెలిపిస్తారు. వైసీపీ హయాంలో సంక్షేమం తప్ప అభివృద్ధి లేదు. అందుకే ఈసారి ఓటర్లు టీడీపీ వైపు చూస్తున్నారు. ముఖ్యంగా కొత్త ఓటర్లు చాలా వరకు టీడీపీకే ఓటు వేయడానికి మొగ్గు చూపుతున్నారు. ఈసారి జగన్ ఓడిపోతారు, అందులో ఎలాంటి సందేహం లేదని ఆయన అంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి ఆంధ్రాలో పురుష ఓటర్ల కంటే మహిళా ఓటర్లే ఎక్కువ. పురుషులు ఒకటి పాయింట్ ఆరు నాలుగు కోట్లు కాగా మహిళలు ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు. దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలపై మహిళా ఓటర్ల ప్రభావం అధికంగా ఉంటుంది. తమ సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందిన మహిళలు తమకే ఓటు వేస్తారని, అందుకే పోలింగ్ ప్రారంభం నుండి క్యూలో నిల్చున్నారని వైసీపీ అంచనా వేస్తుంది. మహిళా ఓటర్లలో డెబ్బై శాతం మంది తమకు ఓటు వేసినా విజయం తమనే వర్తిస్తుందని సీఎం జగన్ అంచనా వేస్తున్నారు. అయితే వైసీపీ ప్రభుత్వ పాలనలో వారి పథకాల ద్వారా లబ్ధి పొందిన మహిళలు కేవలం అరవై ఐదు లక్షల మంది మాత్రమే. వారు కాకుండా మిగిలిన తొంభై ఐదు లక్షల మంది తమ వెంట ఉన్నారని సైకిల్ పార్టీ గట్టిగా చెప్తుంది. ముఖ్యంగా chandrababu ప్రచారం చేస్తున్న సూపర్ సిక్స్ పథకాలు ఈసారి వైసీపీకి గట్టి దెబ్బ కొడతాయని ప్రశాంత్ కిశోర్ చెప్తున్నారు. టీడీపీ వైపే ఎస్సీ ఎస్టీలు నియోజకవర్గాలు గత ఎన్నికలలో వైసీపీ అండగా నిలిచిన ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు ఈసారి రూటు మార్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని ప్రశాంత్ కిశోర్ అంచనా వేశారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో వైసీపీ హవా నడిచింది. కానీ ఈసారి అక్కడ పరిస్థితులు పూర్తిగా మారనున్నాయి. నియోజకవర్గాలన్నీ కూడా టీడీపీ వైపు మొగ్గు చూపుతున్నాయి. పోలింగ్ ప్రతిసారి ఏపీలో అధికార పార్టీ ఓడిపోతుంది. ఆ సందర్భాలు అనేకం మనం గమనించవచ్చు. ఈసారి కూడా ఆంధ్రాలో అదే రిపీట్ అవుతుంది. పోలింగ్ అధికంగా అయింది అంటే ఈసారి కూడా అధికార పార్టీ ఓడిపోతుందన్న సూచనలు అక్కడే వస్తున్నాయని ప్రశాంత్ కిశోర్ విశ్లేషిస్తున్నారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో వైసీపీ గెలుపులో కీలకంగా వ్యవహరించిన ప్రశాంత్ కిశోర్ ఇప్పుడు రివర్స్ గేర్ ఎందుకు వేశారన్న అనుమానం వ్యక్తమవుతున్నాయి. ఐప్యాక్ నుండి పీకే బయటకు వచ్చేయడం వెనుక సీఎం జగన్ హస్తం ఉందని, అందుకే జగన్కు పీకే వ్యతిరేకమయ్యారని ప్రచారం జరుగుతుంది. అందుకే మరెక్కడా తనను కూడా గెలిపించిన ప్రభుత్వం గెలుస్తుందా, ఓడుతుందా అంటే ప్రశ్నను దాటేసిన పీకే ఏపీ ఎన్నికల విషయంలో మాత్రం అలా కాకుండా వైసీపీ ఓడిపోతుందని బల్లగుద్ది చెప్తున్నారు. ఇదే సమయంలో కూటమి నుండి పీకేకి భారీ మొత్తంలో ముట్టిందని, కేవలం మీడియా ముందు వైసీపీ ఓడిపోతుందని పదే పదే చెప్తే సరిపోతుందని, పీకే ద్వారా ప్రజలను మానసికంగా దెబ్బతీయాలని కూటమి ఈ పన్నాగం పన్నిందని కూడా వైసీపీ అభిమానులు ప్రచారం చేస్తున్నారు. ఏది ఏమైనా ఆంధ్ర ఎన్నికల విషయంలో పీకే అంచనాలు ఎంతవరకు నిజమవుతాయో చూడాలి.